Welcome back to Tirupati Sri Pragna YouTube channel. ఈరోజు మనం చూసినట్టయితే బయాలజీకి సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ బయాలజీకి సంబంధించి చూసినట్టయితే మనకు నిన్నటి రోజున మనకైతే క్లాస్ అనేది కావడం జరిగింది. ఏ రోజు జరిగిన క్లాస్పై ఆ మరుసటి రోజు ఉదయం యాభై మార్కులు DAILY TEST నిర్వహించిన తర్వాతే మనకు క్లాస్ అనేది మొదలు కావడం జరుగుతుంది. ఏ రోజు జరిగిన ఎగ్జామ్ ఫిఫ్టీ మార్క్స్కి జరిగిన ఎగ్జామ్పై అదే రోజు సాయంత్రం కరెక్షన్ చేసి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ మీ అందరినీ కూడా మోటివేట్ చేస్తున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ప్రతిరోజు కూడా యాభై మార్కులు DAILY TEST నిర్వహించడంతో పాటు మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేయడం మాత్రమే కాకుండా ప్రతి వారం కూడా వీక్లీ గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేస్తూ, బ్యాచ్ అయిన తర్వాత రివిజన్ గ్రాండ్ టెస్ట్ను కండక్ట్ చేస్తూ అప్ టు DSC ఎగ్జామ్ వరకు మిమ్మల్ని నిరంతరం మోటివేట్ చేస్తున్న సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ప్రతిరోజు కూడా సి PSYCHOLOGY లెజెండ్ హరిబాబు గారి MOTIVATION క్లాస్ అనేది మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. DSC కి సంబంధించి మనకు ఫ్రెష్ బ్యాచ్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి మన తిరుపతి శ్రీప్రజ్ఞ యాప్ని ఇప్పుడే మనం డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోని మనం మొదలు పెడదాం. ఈరోజు సంబంధించి బయాలజీకి సంబంధించిన జంతువా జంతు రాజ్య వర్గీకరణతో పాటు అస్థిపంజర వ్యవస్థలో కొద్దిగా టాపిక్ అనేది జరగడం జరిగింది. దానికి సంబంధించిన DAILY TEST ఫిఫ్టీ మార్క్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పేపర్ అనేది ఒకసారి మనం ఇప్పుడు చేద్దాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోని మనం మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, జంతు శాస్త్ర పితామహుడు ఎవరు? Option one Aristotle, option two Linnaeus, option three Harvey, option four Whittaker. జంతు శాస్త్ర పితామహుడు ఎవరు అంటే ఆప్షన్ వన్ అరిస్టాటిల్ అని చెప్పవచ్చు. రెండో ప్రశ్న చూద్దాం. అకశేరుకాలలో అతి పురాతనమైనది ఏమిటి? Option one Porifera, option two Protozoa, option three Mollusca, option four ఒకటి మరియు రెండు. అకశేరుకాల్లో అతి పురాతనమైనది ఏది అంటే ప్రోటోజోవా అని చెప్పవచ్చు. ప్రోటోజోరా జోవా తర్వాత పొరిఫెరా వస్తుంది. అసలు అకశేరుకాలు ఎలా అంటే మన అరిస్టాటిల్ చూసినట్టయితే వెన్నెముక ఆధారంగా వెన్నెముక కలిగిన జీవులని సకశేరుకాలని, వెన్నెముకలో ఏర్పడి ఏర్పడని జీవుల్ని అకశేరుకాలని చెప్పి ఇలా టూ రెండు రకాలుగా విభజించడం జరిగింది. వాటిలో అతి పురాతనమైన జీవి ఏదంటే ప్రోటోజోవా అని చెప్పవచ్చు. దాని తర్వాత వచ్చేది పొరిఫెరా. మూడో ప్రశ్న చూద్దాం. సాధారణ శరీర నిర్మాణం గల జీవులు గల జంతువర్గం ఏమిటి? Option one Mollusca, option two Porifera, option three Coelenterata, option four Protozoa.
సాధారణ శరీర నిర్మాణం గల జీవుల గల జంతువర్గం ఏది అంటే దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ప్రోటోజోవా అని చెప్పవచ్చు. ప్రోటోజోవాలో సాధారణ శరీర నిర్మాణం అనేది ఉంటుంది. ప్రోటోజోవాకి ఎగ్జాంపుల్ కనుక మనం తీసుకున్నట్టయితే మనకు ప్రోటోజోవాలో అమీబా, పారామీషియం లాంటి జీవులు ఇందులోనే ఉంటాయి. నాలుగో ప్రశ్న చూద్దాం. ఆర్థ్రోపోడాలో ఎంత శాతం జీవులు కలవు? ప్రశ్న మరొకసారి, ఆర్థ్రోపోడాలో ఎంత శాతం జీవులు కలవు? ఆప్షన్ వన్ డెబ్బై శాతం, ఆప్షన్ టూ ఎనభై శాతం, ఆప్షన్ త్రీ తొంభై శాతం, ఆప్షన్ ఫోర్ యాభై శాతం. ఆర్థ్రోపోడాలో మనం గమనించినట్టయితే జంతురాజ్యం మొత్తంలో కూడా ఎంత జంతురాజ్యంలో ఎన్ని ఎన్ని జీవులు ఉన్నాయో అన్ని జీవుల్లో కూడా ఎనభై శాతం జీవులు ఈ యొక్క ఆర్థ్రోపోడాలోనే ఉన్నాయి. ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం అని అంటారు. జంతురాజ్యంలో మొత్తం కూడా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం జీతు జీవులను కలిగి ఉన్న వర్గం ఏంటంటే ఆర్థ్రోపోడా. ఐదో ప్రశ్న చూద్దాం. పరాన్న జీవులు అధికంగా గల వర్గం ఏమిటి? పరాన్న జీవులు అధికంగా గల వర్గం ఏమిటి? Option one Porifera, option two Protozoa, option three Annelida, option four Nemathelminthes. పరాన్న జీవులు అధికంగా కలిగిన వర్గము ఏది? దీనికి సరైన సమాధానం నిమాంటి హెల్మెంతిసన్లో పరాన్న జీవులు అధికంగా ఉంట ఉంటాయి. ఆరో ప్రశ్న చూద్దాం. చేపల యొక్క అధ్యయనం. Option one ichthyology, option two biology, option three myology, option four సారాలజీ. ఇక్తియాలజీని చేపల యొక్క అధ్యయనం అని చెప్పవచ్చు. ఏడో ప్రశ్న చూద్దాం. తప్పు జతను గుర్తించండి. ఆప్షన్ వన్ చీమల యొక్క అధ్యయనాన్ని మిర్మికాలజీ అంటారు. ఆప్షన్ టూ బల్లుల యొక్క అధ్యయనాన్ని సారాలజీ అంటారు. ఆప్షన్ త్రీ కీటకాల యొక్క అధ్యయనాన్ని కైనిసాలజీ అంటారు. ఆప్షన్ ఫోర్ పాము యొక్క అధ్యయనాన్ని ఒపియాలజీ అంటారు. తప్పు సమాధానాన్ని గుర్తించండి, తప్పు జతను గుర్తించండి అని చెప్పి అడగడం జరిగింది. కీటకాల యొక్క అధ్యయనాన్ని కైనసాలజీ అంటారు అనేది తప్పు సమాధానం. మరి కీటకాల యొక్క అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? ఎంటమాలజీ. కైనిసాలజీ కాదు, ఎంటమాలజీ. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో ఉష్ణ రక్త జీవి ఏమిటి? ఆప్షన్ వన్ చేప, ఆప్షన్ టూ కప్ప, ఆప్షన్ త్రీ రింకోడాన్, ఆప్షన్ ఫోర్ జింక. ఉష్ణ రక్త జీవి ఏది అని అడగడం జరిగింది. ఇందులో ఉష్ణరక్త జీవి ఏంటంటే జింక అని చెప్పవచ్చు. చేప శీతల రక్త జీవే, కప్ప శీతల రక్త జీవే, రింకోడాన్ అంటే అతిపెద్ద కప్పని రింకోడాన్ అని పిలవడం జరుగుతుంది. సారీ, క్షమించాలి, అతిపెద్ద చేపని రింకోడాన్ అని పిలవడం జరుగుతుంది. కింది వాటిలో ఉష్ణరక్త జీవి ఏది అని చెప్తే జింక అని చెప్పవచ్చు. ఇక్కడ కప్ప అన్నాం కదా, ఒకసారి చూసుకుందాం. అతిపెద్ద కప్పని రానా గోలియోటా అంటారు. అతిపెద్ద చేపని రింకోడాన్ అని రింకోడాన్ అతిపెద్ద చేప ఏంటంటే రింకోడాన్. తొమ్మిదో ప్రశ్న చూద్దాం.
మొసలిలో గల గదుల సంఖ్య. ఆప్షన్ వన్ నాలుగు, ఆప్షన్ టూ రెండు, ఆప్షన్ త్రీ మూడు, ఆప్షన్ ఫోర్ ఒకటి. మొసలిలో గల హృదయ గదుల సంఖ్య. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే ముసలిలో గల సరైన హృదయ గదుల సంఖ్య ఎంతంటే ఆప్షన్ ఫోర్ ఆప్షన్ వన్ నాలుగు అని చెప్పవచ్చు. యాక్చువల్గా ముసలి అనేది సరీసృపాల కిందికి వస్తుంది. ఇవే మొట్టమొదటి నేల జీవులు అని చెప్పవచ్చు. సరీసృపాల్లో మామూలుగా చూసినట్టయితే మూడు గదుల హృదయం మాత్రమే ఉంటుంది. కానీ ముసలిలో మాత్రం నాలుగు గదుల హృదయం ఉంటుంది. కానీ నాలుగోది మాత్రం అసంపూర్ణంగా విభజన చెంది ఉంటుంది. పదో ప్రశ్న చూద్దాం. విష సర్పం కాటు వేస్తే ఏర్పడే ఘాట్ల సంఖ్య. ఆప్షన్ వన్ ఒకటి, ఆప్షన్ టూ అనేకం, ఆప్షన్ త్రీ ఐదు, ఆప్షన్ ఫోర్ you ఆకారం. విషసర్పం కాటు వేస్తే మనకు రెండు ఘాట్లు మాత్రమే పడతాయి. అలా కాకుండా ఎక్కువ ఘాట్లు లేదా యు ఆకారంలో మనకు ఘాటు అనేది పడిందనుకో, అది విషరహిత పాము కాటు వేసింది అని అర్థం. పదకొండో ప్రశ్న చూద్దాం. అతిపెద్ద పక్షి. Option one humming bird, option two బట్ట మేకల పిట్ట, option three stern, option four ostrich. అతిపెద్ద పక్షి ఏంటంటే సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఆస్ట్రిచ్ అని చెప్పవచ్చు. పన్నెండో ప్రశ్న చూద్దాం. ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తిలో గల దంతాల సంఖ్య. ఆప్షన్ ఒకటి ముప్పై రెండు, ఆప్షన్ రెండు ఇరవై ఎనిమిది, ఆప్షన్ మూడు ముప్పై, ఆప్షన్ నాలుగు ఇరవై లేదా ముప్పై రెండు. ప్రశ్న మరొకసారి, ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తిలో గల దంతాల సంఖ్య ఎంత? దీనికి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ ఫోర్ ఇరవై ఎనిమిది లేదా ముప్పై రెండు అని చెప్పవచ్చు. ఎందుకంటే జ్ఞానదంతాలు అనేవి న్యూ టెక్స్ట్ బుక్ ప్రకారం పదిహేడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఏర్పడతాయి. పదహైదు పదిహేడు నుంచి పదిహేడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఏర్పడతాయి. మనం క్వశ్చన్ ఇరవై రెండు సంవత్సరాలను ఇచ్చాడు అనుకోండి, సాస్ మనకు ఇది చూసినట్టయితే జ్ఞానదంతాలు ఏర్పడి ఉండొచ్చు, ఏర్పడకపోవచ్చు. కాబట్టి మనం ఇరవై ఎనిమిది లేదా ముప్పై రెండు అని చెప్పొచ్చు. పదమూడు ప్రశ్న చూద్దాం. శరీరంలో అతి గట్టి పదార్థం ఏమిటి? Option one dentine, option two enamel, option three ఎముక, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు. శరీరంలో అతి గట్టి పదార్థము ఏమిటి అంటే ఆప్షన్ టూ ఎనామెల్ అని చెప్పవచ్చు. పద్నాలుగో ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో స్పర్శ జ్ఞానం కలిగి ఉండే భాగం ఏమిటి? ఆప్షన్ వన్ కిరీటం, ఆప్షన్ టూ మూలం, ఆప్షన్ త్రీ మెడ, ఆప్షన్ ఫోర్ దంతం పై భాగం. స్పర్శ జ్ఞానం కలిగి ఉండే దంతంలోని భాగం ఏది అని చెప్పి అడగడం జరిగింది. స్పర్శ జ్ఞానం కలిగి ఉండే దంతంలోని భాగం ఏమిటంటే సరైన సమాధానం ఆప్షన్ టూ మూలం అని చెప్పవచ్చు. పదహైదో ప్రశ్న చూద్దాం. పాలదంతాలు ఊడిపోవు వయస్సు. ఆప్షన్ వన్ ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు, ఆప్షన్ టూ ఆరు నుంచి ఏడు నెలలు, ఆప్షన్ త్రీ ఆరు నుంచి ఏడు సంవత్సరాలు, ఆప్షన్ ఫోర్ ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు.
పాలదంతాలు ఊడిపోయే వయసు అంటే ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు అని చెప్పవచ్చు. పాలదంతాలు ఏర్పడే వయసు అంటే ఆరు నుంచి ఏడు నెలలు అని చెప్పవచ్చు. పదహారు ప్రశ్న చూద్దాం. కప్ప యొక్క శ్వాసాంగం ఏమిటి? ఆప్షన్ వన్ ఊపిరితిత్తులు, ఆప్షన్ టూ చర్మం, ఆప్షన్ త్రీ ఆస్య కుహరం, ఆప్షన్ ఫోర్ అన్ని. కప్ప యొక్క శ్వాసాంగం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సరైన సమాధానం కప్పయ ఊపిరితిత్తులతో శ్వాస తీసుకుంటుంది, చర్మంతో శ్వాస తీసుకుంటుంది, ఆస్య కుహరంతో శ్వాస తీసుకుంటుంది. కాబట్టి కప్ప యొక్క శ్వాసాంగం పైవన్నీ అని చెప్పవచ్చు. పదిహేడో ప్రశ్న చూద్దాం. అతిపెద్ద కప్ప? ఆప్షన్ వన్ రానా గోలియోటా, option two Hyla, option three Rhincodon, option four Cyprin. అతిపెద్ద కప్ప ఏది అని అడగడం జరిగింది. దీనికి సరైన సమాధానం అతిపెద్ద కప్ప ఏది అంటే ఆప్షన్ వన్ రానా గోలియోటా అని చెప్పవచ్చు. అతిపెద్ద కప్ప రానా గోలియోటా. అతి చిన్న కప్ప అతి చిన్న కప్ప హైలా. అతిపెద్ద చేప రింకోడాన్. అతిపెద్ద చేప రింకోడాన్. అతి చిన్న చేప ఫ్రీడోసిప్రిన్ ప్రోజెనిటికా. ఫ్రీడోసిప్రిన్ ప్రోజెనిటికా. పద్దెనిమిదో ప్రశ్న చూద్దాం. రొడెంట్స్కు ఉదాహరణ ఏమిటి? రొడెంట్స్కు ఉదాహరణ ఆప్షన్ వన్ ఎలుక, ఆప్షన్ టూ కుందేలు, ఆప్షన్ త్రీ పాము, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు. రొడెంట్స్ రొడెంట్స్ అంటే ఏంది? యాక్చువల్గా క్షీరదాలలో మనకు చూసినట్టయితే నేలపైన నివసించే క్షీరదాలలో రొడెంట్స్, మార్సుపియల్స్, ప్రైమేట్స్ అని మూడు రకాలు ఉన్నాయి. వాటిలో రొడెంట్స్కి ఎగ్జాంపుల్ ఏంటంటే ఎలుక మరియు కుందేలు, ఈ రెండు కూడా రొడెంట్స్కి ఉదాహరణ. పద్నాలుగు ప్రశ్న చూద్దాం. గాలిలో ఎగిరే క్షీరదం ఏమిటి? ఆప్షన్ వన్ గబ్బిలం, ఆప్షన్ టూ డాల్ఫిన్, ఆప్షన్ త్రీ మానవుడు, ఆప్షన్ ఫోర్ అన్ని. గాలిలో ఎగిరే క్షీరదం ఏమిటంటే ఆప్షన్ వన్ గబ్బిలం అని చెప్పవచ్చు. ఇరవై ప్రశ్న చూద్దాం. ఆడ మరియు మగ జీవులకు జీవుల యొక్క పిల్లలకు పాలిచ్చి పెంచుటను ఏమని పిలుస్తారు? ఆడ మరియు మగ జీవులకు జీవుల యొక్క పిల్లలకు పాలిచ్చి పెంచుటను ఏమని పిలుస్తారు? Option one gestation, option two guttation, option three gynecomastism, option four అన్ని. ఆడ మరియు మగ జీ జీవుల యొక్క పిల్లలకు పాలించి పెంచుటను గైనకోమాస్టిజం అని పిలుస్తారు. ఇరవై ఒకటో ప్రశ్న చూద్దాం. జీర్ణ వ్యవస్థపై ప్రయోగాలు జరిపిన వ్యక్తి ఎవరు? Option one Beaumont, option two Martin, option three Ronald, option four Harvey. జీర్ణ వ్యవస్థపై ప్రయోగాలు జరిపిన వ్యక్తి ఆప్షన్ వన్ బీమాంట్. ఇరవై రెండో ప్రశ్న చూద్దాం. మానవ అంతర్నిర్మాణ శాస్త్ర పితామహుడు ఎవరు? Option one Harvey, option two Ross, option three Vesalius, option four Aristotle.
మానవుడి యొక్క అంతర్నిర్మాణ శాస్త్ర పితామహుడు వెసాలియస్. ఇరవై మూడో ప్రశ్న చూద్దాం. పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరు? Option one Harvey, option two Aristotle, option three Ross, option four Vesalius. పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరంటే అరిస్టాటిల్ అని చెప్పవచ్చు. ఇరవై నాలుగో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఆప్షన్ వన్ శేషాంత్రికం, ఆప్షన్ టూ జెజునం, ఆప్షన్ త్రీ ఆంత్రమూలం, ఆప్షన్ ఫోర్ కోలాన్. ఈ క్రింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి అని చెప్పడం జరిగింది. వీటిలో చూడండి, శేషాంత్రికం కావచ్చు, జెజునం కావచ్చు, ఆంత్రమూలం కావచ్చు. ఈ మూడు చూసినట్టయితే చిన్న ప్రేగులో భాగం, ఒక్క కోలాన్ మాత్రం పెద్ద ప్రేగులో భాగం. కాబట్టి భిన్నమైనది ఆప్షన్ ఫోర్ అని చెప్పవచ్చు. కోలాన్ అనేది మనకు ఇక్కడ చూసినట్టయితే భిన్నమైనది. ముప్పై ఐదో ప్రశ్న ఇరవై ఐదో ప్రశ్న చూద్దాం. పెద్ద ప్రేగులో భాగం కానిది. Option one jejunum, option two అందనాళం, option three colon, option four పురీషనాళం. ఇది పురీషనాళం, ఓకేనా. పెద్ద ప్రేగులో భాగం కానిది. సరైన సమాధానం చూసినట్టయితే జెజునం అనేది చిన్న ప్రేగులో భాగం. పెద్ద ప్రేగులో భాగం కానిది అంటే ఆప్షన్ వన్ ఆన్సర్ అని పెట్టాలి. ఇరవై ఆరో ప్రశ్న చూద్దాం. వానపాము క్రింది వాటిలో దేనికి చెందినది? Option one Arthropoda, option two Annelida, option three Mollusca, option four Echinodermata. Echinodermata ఇది. వానపాము ఈ క్రింది వాటిలో దేనికి చెందినది అంటే మనకు సరైన సమాధానం ఆప్షన్ టూ అనిలిడా అని చెప్పవచ్చు. వానపాము అనిలిడాకి చెందినది. ఇరవై ఏడో ప్రశ్న చూద్దాం. ఆహార సేకరణలో నత్తకు సహాయపడే భాగం ఏమిటి? ఆప్షన్ వన్ పాదం, ఆప్షన్ టూ ఇది ప్రేగు అని చెప్పచ్చు, option three radula, option four శరీరం. ఆహార సేకరణలో నత్తకు సహాయపడే భాగం ఏంటంటే రాడ్యులా. ఇరవై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. చీమ కుట్టినప్పుడు వెలువడు ఆమ్లము ఏమిటి? ఆప్షన్ వన్ ఫార్మిక్ ఆమ్లం, ఆప్షన్ టూ హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఆప్షన్ త్రీ సల్ఫ్యూరిక్ ఆమ్లం, ఆప్షన్ ఫోర్ అన్ని. చీమ కుట్టినప్పుడు చూసినట్టయితే మనకు ఫార్మిక్ ఆమ్లం వెలువడుతుంది. ఇరవై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. చీమకు గల పాదాల సంఖ్య. Option one three, option two ఆరు, ఆప్షన్ త్రీ ఎనిమిది, ఆప్షన్ ఫోర్ తొమ్మిది. చీమకు గల పాదాల సంఖ్య ఎంతంటే ఆప్షన్ రెండు ఆరు అని చెప్పవచ్చు. ముప్పై ప్రశ్న చూద్దాం. బహుభార్యత్వము ప్రదర్శించు జీవి ఏది? ఆప్షన్ వన్ పావురం, ఆప్షన్ టూ చిలుక, option three ostrich, option four అన్ని. బహుభార్యత్వం జీ బహుభార్యత్వంను ప్రదర్శించు జీవి ఏదంటే ఆప్షన్ త్రీ ఆస్ట్రిచ్ అని చెప్పవచ్చు. ముప్పై ఒకటో ప్రశ్న చూద్దాం. పిల్లలకు పాలిచ్చే పక్షి ఏమిటి? Option one ostrich, option two చిలుక, ఆప్షన్ త్రీ పిచ్చుక, ఆప్షన్ ఫోర్ పావురం. పిల్లలకు పాలిచ్చే పక్షి ఏంటంటే ఆప్షన్ ఫోర్ పావురం అని చెప్పవచ్చు.
ముప్పై ఐదో ప్రశ్న చూద్దాం. మన జాతీయ జంతువు ఏమిటి? ఆప్షన్ వన్, ఇది ప్రింటింగ్ మిస్టేక్ పడింది, Panthera tigris. Option two antelope cervi. Option three Pavo cristatus. Option four elephant. ముప్పై రెండో ప్రశ్న, మన జాతీయ జంతువు ఏమిటి? ఆప్షన్ వన్ ప్యాంథెరా టైగ్రిస్ అని చెప్పొచ్చు. ముప్పై మూడో ప్రశ్న చూద్దాం. అరిచేతిలో ఎముకల సంఖ్య. ఆప్షన్ వన్ పద్నాలుగు, ఆప్షన్ టూ ఆరు, ఆప్షన్ త్రీ ఎనిమిది, ఆప్షన్ ఫోర్ ఐదు. అరిచేతిలో చూసినట్టయితే మనకు ఐదు ఎముకలు కనిపిస్తాయి. ముప్పై నాలుగో ప్రశ్న చూద్దాం. చెవిలోని ఎముకల సంఖ్య. ఆప్షన్ వన్ పద్నాలుగు, ఆప్షన్ టూ ఆరు, ఆప్షన్ త్రీ ఎనిమిది, ఆప్షన్ ఫోర్ ఐదు. చెవిలో మనకు మూడు ఎనిమిదిలు మూ సారీ చెవిలో మనకు ఆరు ఎముకలు కనిపిస్తాయి. ముప్పై ఐదో ప్రశ్న చూద్దాం. ముఖం యొక్క అధ్యయనం. Option one కాలాలజీ, option two rhinology, option three otology, option four osteology. ముఖం యొక్క అధ్యయనాన్ని కాలాలజీ అని పిలుస్తారు. ముప్పై ఆరో ప్రశ్న చూద్దాం. విధిలో, ఇది ఇక్కడ విధిలో రే అరేఖిత కండరాలను పోలి ఉండేది ఏమిటి? విధిలో అరేఖిత కండరాలను పోలి ఉండేవి ఏమిటి? ఆప్షన్ వన్ రేఖిత కండరాలు, ఆప్షన్ టూ నునుపు కండరాలు, ఆప్షన్ త్రీ హృదయ కండరాలు, ఆప్షన్ ఫోర్ నియంత్రిత కండరాలు. విధిలో చూసినట్టయితే అరేఖిత కండరాలను పోలి ఉండేది ఏది అంటే సరైన సమాధానం ఆప్షన్ త్రీ హృదయ కండరాలు అని చెప్పవచ్చు. ముప్పై ఏడో ప్రశ్న చూద్దాం. మానవుని శరీరంలో ఎక్కువ శాతం ఏ protein? Option one collagen, option two myosin, option three creatine, option four అన్ని. మానవుడి యొక్క శరీరంలో చూసినట్టయితే ఎక్కువ శాతం కొల్లాజన్ ఉంటుంది. ముప్పై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. లిగమెంట్ అనగా? ఆప్షన్ వన్ ఎముక ప్లస్ ఎముక, ఆప్షన్ టూ ఎముక ప్లస్ కండరం, ఆప్షన్ త్రీ ఎముక ప్లస్ ప్రోటీన్, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. లిగమెంట్ అంటే ఎముక ప్లస్ ఎముకని లిగమెంట్ అని పిలుస్తారు. ఒక ఎముక మరొక ఎముక కలిస్తే దాన్ని లిగమెంట్ అంటారు. ముప్పై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. స్నాయు బంధనంకు గల మరొక పేరు? Option one ligament, option two సంధి బంధనం, option three tendon, option four ఒకటి మరియు మూడు. స్నాయు బంధనంకు మరొక పేరు ఆప్షన్ త్రీ టెండాన్ అని పిలుస్తారు. నలభై ప్రశ్న చూద్దాం. మానవుని శరీరంలో గల కండరాల సంఖ్య. ఆప్షన్ వన్ అరవై ఆరు వందలకు పైగా, ఆప్షన్ టూ రెండు వందల ఆరు, ఆప్షన్ త్రీ మూడు వందల ఐదు, ఆప్షన్ ఫోర్ రెండు వందల ఎనభై. మానవునిలో గల కండరాల సంఖ్య ఆరు వందలకు పైగా ఉంటుంది. నలభై ఒకటో ప్రశ్న చూద్దాం. అతి చిన్న కండరం. Option one stapes, option two femur, option three stapedius, option four అన్ని. అతి చిన్న కండరం ఏదంటే ఆప్షన్ త్రీ స్టెపిడియస్ అని చెప్పొచ్చు. నలభై రెండో ప్రశ్న చూద్దాం. కండరాలకు ఎరుపు రంగు గల కారణం ఏమిటి? Option one myosin, option two globulin, option three astrin, option four chondrin.
కండరాలకు ఎరుపు రంగు గల కారణం ఏంటంటే ఆప్షన్ వన్ మయాసిన్ అని చెప్పొచ్చు. నలభై మూడో ప్రశ్న చూద్దాం. చిన్నపిల్లల్లో ఎముకల సంఖ్య. ఆప్షన్ వన్ రెండు వందల ఆరు, ఆప్షన్ టూ ఆరు వందల, ఆప్షన్ త్రీ మూడు వందల ఐదు, ఆప్షన్ ఫోర్ నూట డెబ్బై. చిన్నపిల్లల్లో గల ఎముకల సంఖ్య ఎంతంటే ఆప్షన్ త్రీ మూడు వందల ఐదు అని చెప్పొచ్చు. నలభై నాలుగో ప్రశ్న చూద్దాం. చలనానికి ఉపయోగపడినది. ఆప్షన్ వన్ ఎముకలు, ఆప్షన్ టూ కండరాలు, ఆప్షన్ త్రీ అవయవాలు, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు. చలనాలకు ఉపయోగపడేది సరైన సమాధానం ఆప్షన్ టూ కండరాలు అని చెప్పొచ్చు. నలభై ఐదో ప్రశ్న చూద్దాం. బంతిగిన్నె కీలు గల ప్రాంతం. ఆప్షన్ వన్ భుజము, ఆప్షన్ టూ మెడ, ఆప్షన్ త్రీ మోకాలు, ఆప్షన్ ఫోర్ మేచయి. బంతిగిన్ను కీలు గల ప్రాంతం ఏమిటంటే సరైన సమాధానం ఆప్షన్ వన్ భుజము అని చెప్పొచ్చు. నలభై ఆరో ప్రశ్న చూద్దాం. కీళ్ళ యొక్క అధ్యయనం. Option one osteology, option two arthrology, option three myology, option four sarcology. కీళ్ళ యొక్క అధ్యయనాన్ని ఏమని పిలుస్తారంటే option three option two arthrology అని చెప్పవచ్చు. నలభై ఏడో ప్రశ్న చూద్దాం. పై దవడను కదిలించే జీవి. ఆప్షన్ వన్ పావురము, option two humming bird, option three చిలక, ఆప్షన్ ఫోర్ గ్రద్ద. పై దవడను కదిలించే జీవి ఆప్షన్ త్రీ చిలుక అని చెప్పొచ్చు. నలభై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. భారతదేశంలో అతిపెద్ద పక్షి. ఆప్షన్ వన్ ఆస్ట్రిచ్ అది, ఆప్షన్ టూ బట్టమేకతల పక్షి, ఆప్షన్ త్రీ పావురం, ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు రెండు. భారతదేశంలో అతిపెద్ద పక్షి ఏది అంటే సరైన సమాధానం బట్టమేకతల పిట్ట అని చెప్పవచ్చు. నలభై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. భారతదేశ పక్షి పితామహుడు ఎవరు? Option one Salim Ali, option option two Krishnaraju, option three Harvey, option four Aristotle. భారతదేశ పక్షి పితామహుడు అని ఆప్షన్ వన్ సలీం అలీని పిలుస్తారు. చివరి ప్రశ్న, అత్యంత తీయనైన చక్కెర ఏమిటి? Option one lactose, option two fructose, option three maltose, option four galactose. అత్యంత తీయనైన చక్కెరని ఆప్షన్ టూ ఫ్రక్టోజ్ అని పిలుస్తారు. దీన్ని ఫ్రూట్ షుగర్ అని కూడా పిలుస్తారు. ఇది ఈరోజు సంబంధించిన యాభై మార్కులకు సంబంధించిన DAILY TEST.